అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దివ్యక్షేత్రం కేంద్రంగా జరిగినటువంటి పరకామణి చోరీ రాజీ కేసును ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చాలా సీరియస్గా రియాక్ట్ కావడం జరిగింది. నేను ఆ కేసులో కీలకమైనటువంటి ఆదేశాలని హైకోర్టు జారీ చేసింది. మొత్తం జరిగినటువంటి విషయాల మీద సిఐడితో ఎంక్వైరీ జరిపించాలని ఆదేశాలు జారీ చేసింది. అందులోనూ పరకామణి చోరీ నిందితుడిగా ఉన్నటువంటి రవికుమార్ ఆస్తుల మీద ఏసీబీతో ఎంక్వైరీ జరిపించాలని కూడా ఆదేశించడం జరిగింది. పైగా లోక్ అదాలత్లో రాజీ జరిగింది కాబట్టి ఆ లోక్ అదాలత్లో రాజీ చేసినటువంటి న్యాయాధికారిని ప్రోటోకాల్ని తొలగించాలని కూడా అభిప్రాయపడింది. సో హైకోర్టు ఎంత సీరియస్గా రియాక్ట్ అయిందో చూడండి. ఒకేపు జరిగిన మొత్తం పరిణామాల మీద సిఐడి ఎంక్వైరీ, పర్టికులర్గా నిందితుడిగా ఉన్నటువంటి రవికుమార్ అతని ఆస్తుల మీద ఏసీబీ ఎంక్వైరీ, పైగా రాజీ జరిగినటువంటి కోర్టు న్యాయాధికారి ప్రోటోకాల్ను తొలగించాలని కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. కోర్టు చాలా సీరియస్గా పరకామణి కేసును తీసుకుంది. మరి పరకామణి కేసులో ఏం తేలింది సిఐడి ఎంక్వైరీలో అని చూడాల్సింది. అసలు ఏంటి కేసు అంటే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పరకామణి అంటే తిరుమల శ్రీవారి హుండీ, ఆ హుండీలో ఎన్ఆర్ఐలు ఇచ్చినటువంటి కానుకలు డాలర్ రూపంలో ఇస్తారు కదా వాళ్ళు కానుకలు, ఆ కానుకలు లెక్కించే క్రమంలో కొన్ని డాలర్లని అతను దొంగిలించే ప్రయత్నం చేశాడట. దాన్ని సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా ఫైండింగ్ చేశారు. అతని మీద అక్కడ ఉన్నటువంటి ఇన్స్పెక్టర్, అంటే అది పోలీసు అధికారుల సమక్షంలోనే, టీటీడీ పోలీసు అధికారుల సమక్షంలోనే లెక్కింపు చేస్తారు. దాన్ని గుర్తించినటువంటి అధికారులు కేసు నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసిన తర్వాత దాన్ని రాజీ చేశారు. అలా ఎలా రాజీ చేస్తారు అంటారు టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్న భానుప్రకాష్ రెడ్డి. తిరుమల శ్రీవారి డబ్బును దొంగలించడం ఏంది, దొంగలించిన డబ్బు విషయంలో రాజీ పట్టం ఏంది? రవికుమార్ చేత కొన్ని ఆస్తుల్ని శ్రీవారి పేరిట రాపిచ్చేశారు. అంటే కొన్ని విల్లారు, కొన్ని భూములు మొత్తానికి దేవుడి పేరుతో రాపిచ్చేశారు. దేవుడి పేరుతో రాశాడు కాబట్టి అతని మీద నమోదైనటువంటి కేసును రాజీ చేశారు. ఇది ఎలా కుదురుతుంది? కొన్ని వందల కోట్లు నొక్కేసి కొన్ని పదుల కోట్లు శ్రీవారికి రాసి చేస్తే చెల్లుబాటు అవుతుందా? ఈ రాజీ కుదిరించడానికి ఎవరి వాటా ఎంత? భూమన కరుణాకర్ రెడ్డి వాటా ఎంత? లేదు వైవి సుబ్బారెడ్డి వాటా ఎంత? జగన్మోహన్ రెడ్డి వాటా ఎంత? ఆ రోజు ఎవరెవరు పాత్ర ఉంది, ఎవరెవరు వాటా ఎంత తీసుకొని ఈ కేసును రాజీ చేశారు? ఎవరి ఆదేశాల మీదకు రాజీ చేశారు? ఎందుకు రాజీ చేయాల్సిన అవసరం వచ్చింది? చట్టం చట్ట ప్రకారం కేసు పోవాల్సింది పోయి ఎలా రాజీ చేస్తారు అనేది టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నటువంటి భానుప్రకాష్ రెడ్డి లేవనెత్తున్న పాయింట్. అందులోనూ ఒక వ్యక్తి నుంచి టీటీడీకి ఆస్తులు బదలాయించాలి అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఎవరన్నా వెంకటేశ్వర స్వామికి ఆస్తులు రాయాలనుకోండి, మనం రాసే ఆస్తులు మనయో కాదో తెలవాలి కదా. ముందు యాడ్ ఇచ్చేయాలి పేపర్లో. నేను ఇలా శ్రీవారికి ఆస్తులు రాసిపోతున్నాను, నాకున్న పలానా పలానా ఆస్తులని నేను రాసిపోతున్నానని పేపర్ యాడ్ ఇస్తే దాని మీద ఉన్నటువంటి అభ్యంతరాలు పరిగణలో తీసుకోవాలి. ఎవరైనా అభ్యంతరం వ్యక్తం చేస్తే అది అతని ఆస్తి కాదు, ఇది మా ఆస్తి, లేదు అది ప్రభుత్వ భూమి, ప్రభుత్వ భూమిని ఆయన రాసిచ్చేది, ఇలా రకరకాల వ్యక్తులు రకరకాల అభ్యంతరాలు వ్యక్తం చేసే అవకాశం ఉంటుంది. అవన్నీ పరిగణన తీసుకొని వాటిలో నిజ నిజాలు తేల్చి, లేదు అతను రాసిచ్చేవి అతని ఆస్తులే అని అనుకున్న తర్వాత శ్రీవారికి ఆస్తులు రాపించుకోవాలి. కానీ ఇక్కడ ఆ ప్రాసెస్ జరగలేదు. ఈ రవికుమార్ తనకు సంబంధించిన ఆస్తులు వెంకటేశ్వర స్వామికి రాసిచ్చే క్రమంలో పేపరు యాడ్ ఇవ్వాల్సినటువంటి ఆ రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోలేదు. పైగా టీటీడీ బోర్డు ఆ యొక్క సమావేశంలో నిర్ణయం చేసింది ఏంటంటే, సమయం లేదు కాబట్టి వెంటనే ఆస్తులు రాపిచ్చేసుకుందాం. సమయం లేకపోవటం ఏంది? ఇక్కడ భానుప్రకాష్ రెడ్డి అడుగుతున్నాడు, సమయం లేకపోవటం అనేది ఎక్కడుందా ఉందా? ఇన్నాళ్ళ టీటీడీ బోర్డు చరిత్రలో ఇలాంటి నిర్ణయాన్ని ఎప్పుడూ చూడలేదు. సమయం లేదు కాబట్టి పేపర్ యాడ్ ఇవ్వకుండానే, ఎవరి అభ్యంతరాన్ని పరిగణలో తీసుకోకుండానే పూర్తిగా అతను చెప్పటం, వీళ్ళు రాపిచ్చేసుకోవటం, ఆ కేసును దానికి రాజీ చేయటం, ఇదేంటి? ఏం జరిగింది అసలు? దీని వెనకాల ఏదో పెద్ద ఎత్తున జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే హిందువులందరికీ కూడా పవిత్ర దైవం, మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి హైందవుడు నమ్మేటువంటి దైవం, భారతదేశంలోనే అతి శక్తివంతమైనటువంటి ఆలయం. అలాంటి ఆలయంలోనే ఇలాంటి పనులు ఏంటి? ఇప్పటికే మనం వింటున్న వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కలిపి నెయ్యిలో కల్తీ చేశారు అనేటువంటి విషయాన్ని మనం వింటా ఉన్నాం. దాని మీద ఆల్రెడీ ఎంక్వైరీ జరిగింది. సుప్రీంకోర్టు దగ్గర సీల్డ్ కవర్లో రిపోర్ట్ ఉంది. సిబిఐ నాయకత్వంలోని సిట్టు దాన్ని విచారించింది. ఇప్పటికైతే ఓ రిపోర్ట్ని హైకోర్టు సుప్రీంకోర్టుకి సమర్పించారు. అదొక పక్క ఉంది. ఇంకొక పక్క ఇప్పుడు ఈ పరకామణి దొంగతనానికి సంబంధించిన కేసు. ఏం జరిగింది వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తిరుపతిలో? ఇది సగటు భక్తుడు అడుగుతున్నటువంటి మాట. మరి దీనికి ఎప్పుడు సమాధానం దొరుకుతుంది అనేది చూడాలి. కానీ ఇప్పుడు సిఐడి ఎంక్వైరీ మాత్రం జరిగిన అనేటువంటి విషయాల మీద, అదిగాక రవికుమార్ ఆస్తుల మీద ఏసీబీ ఎంక్వైరీ, ఒకేపు సిఐడి ఎంక్వైరీ, ఇంకోవైపు ఏసీబీ ఎంక్వైరీ, ఒకే కేసులో రెండు ఎంక్వైరీ నడవటం మాత్రం చాలా కీలకం. బట్ ఈ ఎంక్వైరీలో ఏం తేలిద్ది అనేటువంటిది రాబోయే కాలంలో చూడాలి. Thank you.